హలో ఫ్రెండ్స్, ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ murmuralu laddu. నేనైతే చాలా అంటే చాలా ఇష్టంగా తింటాను. ఇది తయారు చేసే విధానం ఏంటిదో చూసిద్దాం. కేవలం 2 పదార్థాలతోనే చేసుకోవచ్చు. మనకు murmuralu అలాగే bellam ఉంటే చేసుకోవచ్చు. ఎప్పుడైనా ఇంట్లో స్వీట్ తినాలనిపించిందంటే ఇలా ఫటాఫట్ 5 మినిట్స్లో చేసుకొని తినడమే అనమాట. మీకు మురుమురాలంటే ఇష్టమా అండి? ఇష్టం ఉంటే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చిన్నగా ఉన్నప్పుడు ఈ మురుమురాలకు ఎంత కొన్నారో చెప్పండి. నేనైతే 1 రూపీ నుంచి 2 రూపీస్ వరకు కొన్నాను. ఒక కడాయి తీసుకున్నాము. ఆ కడాయి కొద్దిగంత వేడెక్కినాక ఇంకా దాంట్లో murmuralu మనకి ఎన్ని కావాలో ఆ పూటకు ఫ్రెష్గా ఎప్పుడు పడితే అప్పుడు చేసుకొని తినొచ్చు. ఇంకా అవి అయితే వేసుకున్నాను. murmuralu వేసుకొని కొద్దిసేపు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై అనేది చేసుకుందాం. ఫ్రై చేసుకుంటే ఇది క్రిస్పీగా అనేది అవుతుంది. అప్పుడు మనకు laddu అయితే కరకరలాడుతుంది అన్నమాట. స్మూత్గా కాకుండా కరకరలాడుతుంది. ఇంకా అది పక్కన అనేది పెట్టేసుకోవాలి. ఫ్రై అయిపోయింది కదా, పక్కన పెట్టేసుకున్న తర్వాత కొద్దిగంత వాటర్ పోసుకొని స్వీట్కి సరిపడంత bellam అనేది వేసుకొని, ఇంకా ఉప్పు యాలకుల పొడి ఏం అవసరం లేదు. ఇంకా ఇది మంచిగా పాకం రావాలి. మెయిన్ పాకం ఎంత మంచిగా వస్తే laddu అనేది అంత మంచిగా వస్తుంది. ఇంకా ఇది ముదురు పాకం అనేది రావాలి. ఇంకా అప్పుడప్పుడు వాటర్లో కొద్దిగంత వేస్తూ చూడండి పాకం వచ్చిందా లేదా అనేది. చూడండి పాకం అయితే చక్కగా వచ్చేసింది. ఇంకెంత చక్కగా అంటే అంత చక్కగా. మెయిన్ మనకు పాకం వస్తేనే laddu అనేది చాలా బాగా వస్తుంది. ఇంకా పాకం అయితే రెడీ అయిపోయింది కదా. ఒక ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న murmuralu ఈ పాకంలో వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకోండి. నేనైతే ఈరోజు బౌల్తో అనేది వెరైటీ షేప్ అనేది చేస్తున్నాను. కొద్దిగంత laddu కూడా చేసుకుంటున్నాను. ఇంకా బౌల్ అయితే నెయ్యి పూసేసుకొని ఇంకా ఈ murmuralu అనేది దాంట్లో వేసుకొని స్పూన్తో అనేది ఒత్తుకోవాలి. ఒత్తుకొని ఇట్లా మనం జస్ట్ దాన్ని తిప్పేసుకుంటే ఈజీగా అనేది వచ్చేస్తుంది. చూడండి, ఇంకో ఇట్లా ఒత్తుకున్న తర్వాత ఇగో ఎంత ఈజీగా వచ్చేసిందో అంత ఈజీగా వచ్చేసింది. అదే మీకు laddu కావాలంటే చెయ్యికి కొద్దిగంత వాటరు తడుముకుంటూ ఇంకా laddu అనేది చేసుకోండి. నెయ్యి ఒక్కసారి పూస్తే చాలు గిన్నెకి, ప్రతిసారి పూయాల్సిన అవసరం అనేది లేదు. నా వీడియో ఎలా కనిపించింది మరి? నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ అనేది ఎలా వచ్చింది అనేది చెప్పండి. ఇంకా పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారు ఈవినింగ్ టైంలో స్నాక్స్లో.